సరస్వతి నది అదృశ్యమవడానికి రెండు కీలకమైన సంఘటనలు ఉన్నాయి. అందులో మొదటిది పరశురాముడి పాపభారం. పరశురాముడు క్షత్రియ సంహారం చేసిన తర్వాత ఆ పాపాల భారాన్ని, హింసను సరస్వతి నదిలో కలిపాడని, ఆ ధార్మిక భారాన్ని తట్టుకోలేక ఆ నది ఉపరితలంపై ప్రవహించడం ఆపేసిందని, అప్పటి నుండే అక్కడ తీవ్రమైన కరువు కారణంగా సరస్వత బ్రాహ్మణులు అక్కడి నుండి ఆ ప్రదేశం నుండి దూరంగా వెళ్ళిపోయారని మనకు పురాణాలు చెబుతున్నాయి. మహాభారత పురాణం ప్రకారం మరొక సంఘటన కూడా ఈ నది అదృశ్యమవడానికి కారణమైందని పురాణాలు చెబుతున్నాయి. అదే దుర్యోధనుడి భీముడి యొక్క యుద్ధం. మహాభారతం యుద్ధం ముగిసే సమయంలో దుర్యోధనుడు పాండవుల నుండి తప్పించుకోవడానికి సరస్వతి నదిలో ఒక సరస్సులో మాయాజాలంతో దాక్కుంటాడు. అయితే శ్రీకృష్ణుడు సలహా మేరకు భీముడు ఆ సరస్సు వద్దకు వచ్చి దుర్యోధనుడిని యుద్ధానికి రెచ్చగొట్టాడు. దుర్యోధనుడు ఒక్కసారిగా ఆ పవిత్ర జలం నుండి బయటకు వచ్చి భీముడితో గదాయుద్ధానికి దిగాడు. యుద్ధంలో జరిగిన భారీ అస్త్రాల విస్ఫోటాలు మరియు భీకరమైన ఘర్షణలు కారణంగా ఆ పవిత్ర నది టెక్టోనిక్ పొరలు కదిలి ఆ నది యొక్క పవిత్రతను భగ్నం చేసిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ అతిపెద్ద యుద్ధం యొక్క భారం కారణంగానే సరస్వతి నది తన భూగర్భంలో అదృశ్యమైపోయిందని ఒక బలమైన కథనం ఉంది.